ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక ఓపి ప్రభుత్వ సర్వజన వైద్యశాల కర్నూలు వారు ప్రకటించారు.
డాక్టర్ సి ప్రభాకర్ రెడ్డి, సూపరింటెండెంట్, ప్రభుత్వ సర్వజన వైద్యశాల, కర్నూలు. ప్రభుత్వ సర్వజన వైద్యశాల కర్నూలులో ట్రాన్స్జెండర్స్ కోసము నలభై నాలుగో ఓపీ అనేది ప్రత్యేకంగా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ట్రాన్స్జెండర్స్ కోసము చాలా సేవలు అందిస్తున్నాము. ఈ ఓపీలో వాళ్లకు కావలసిన స్పెషలిస్ట్ సదుపాయాలు, అంటే మామూలుగా బ్రాడ్ స్పెషాలిటీస్ అయిన మెడిసిన్, సర్జరీ, గైనిక్ ఇటువంటి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ, అంతేకాకుండా ఈఎన్టీ ఇటువంటి సమస్యలు, తర్వాత ప్లాస్టిక్ సర్జన్స్తో ఏమన్నా అవసరం ఉన్నా కానీ, లేక ఎండోక్రైనాలజీ డాక్టర్లు, యూరాలజీ డాక్టర్లు, వీళ్ళందరితో కూడా ఇక్కడ వాళ్ళకు వచ్చిన దాన్ని బట్టి ఆ వన్ స్టాప్ సెంటర్లో నుంచి తీసుకొని ఆ డాక్టర్స్ దగ్గరికి పంపించడము, ఇదంతా కూడా వాళ్ళకు ఫెసిలిటేట్ చేయడం జరిగింది. దీనివల్ల ఓపీ చాలా ఎక్కువగా పెరిగింది. ట్రాన్స్జెండర్స్ అంటే వాళ్ళకు మామూలుగా ఈ ఆ, సమస్యలే కాకుండా మామూలు మనుషుల మాదిరే వాళ్ళకు గ్యాస్ ట్రబుల్ కానీ, లేకపోతే కడుపు నొప్పి కానీ ఇటువంటివి ఉంటాయి. సో అటువంటి సమస్యలకు కూడా మనము ఇక్కడే వన్ స్టాప్ సెంటర్లో మనము ఇవ్వడం వల్ల వాళ్ళకు ఎంతో ఉపయోగంగా ఉంది. ఈ నలభై నాలుగో ఓపీ అనేది వాళ్ళకు ఒక వరప్రసాదం లాంటిది. అంతేకాకుండా ట్రాన్స్జెండర్స్ అందరికి కూడా వాళ్ళకు అవసరమైన అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళకు ఒక క్యాంపు మాదిరి పెట్టేసి మనం ఇక్కడ సర్టిఫికెట్స్ ఇస్తున్నాము. ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో ఇంతకు ముందు కంటే ఇప్పుడు ట్రాన్స్జెండర్స్కు ఓపీ సదుపాయం కానీ, సర్టిఫికెట్లు ఇచ్చే సదుపాయం కానీ, వైద్య సదుపాయం కానీ బాగా కల్పించబడింది. దీన్ని వాళ్ళు అవసరమైన వాళ్ళు ఉపయోగించుకొని ఈ సర్వీసెస్ పట్ల చాలా మంది సంతృప్తిగా ఉంది అని చెప్తున్నారు. సో ఎవరైనా అవసరం ఉంటే ఈ సర్వీసెస్ తప్పకుండా ఉపయోగించుకోండి.